నమస్తే, నేను మీ సతీష్. ys jagan Podili పర్యటన అత్యంత వివాదాస్పదంగా మారుతా ఉంది. మరి ఏదైతే పొగాకు రైతుల్ని పరామర్శించేందుకు వెళ్తున్నా అంటూ జగన్మోహన్ రెడ్డి ఆ పర్యటనకు వెళ్ళడం, అక్కడంతా కూడా పెద్ద ఎత్తున బల ప్రదర్శన చేసుకునేలాగా మరి అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి ఏర్పాట్లు కావచ్చు, లేదా జగన్ పర్యటనలో ఊహించని పరిణామాలు, ముఖ్యంగా అక్కడకు వచ్చినటువంటి మహిళలంతా కూడా జగన్ క్షమాపణ చెప్పాలి అంటూ డిమాండ్ చేస్తూ ప్లకార్డులు ప్రదర్శన, మరి జగన్మోహన్ రెడ్డి గోడౌన్లో తిరుగుతున్నప్పుడు అక్కడ డౌన్ డౌన్ అంటూ వచ్చినటువంటి నినాదాలు, మరి అదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఇటు కూటమి ప్రభుత్వం పైన చేసినటువంటి ఆరోపణలు కావచ్చు, లేదా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన చేసినటువంటి విమర్శలు పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినాయి. మరి ఓవరాల్ అసలు జగన్మోహన్ రెడ్డి పొదిలి పర్యటన మరి పొగాకు రైతులకి అండగా నిలిచారా, లేదా తన బల ప్రదర్శన, లేదు రాజకీయ మనుగడ సాధించుకునేందుకు పర్యటనలకు వస్తున్నట్టుగా ఉందా అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist DVS గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, పొదిలి పర్యటన పొగాకు రైతులకు అండగా ఉంటా అని వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి అక్కడ మరి అసలు విషయం కంటే కూడా ఈ కొసరు విషయాలు అనేటువంటిది, బల ప్రదర్శన ఒకవైపున, సీఎం సీఎం అరుపులు ఇంతకాలం వింటే ఈ రోజున డౌన్ డౌన్ అంటూ చూసాము, జగన్మోహన్ రెడ్డి గో బ్యాక్ అనేటువంటి ప్లకార్డులు చూసాము. ఇంకో వైపున చూస్తే కొమ్మినేని శ్రీనివాసరావు గురించి మాట్లాడతారు, చంద్రబాబు నాయుడు గారు అంటారు, బాలకృష్ణ గారు ముద్దులు పెట్టాలి కడుపులు చేయాలన్నారని చెప్పేసి అంటారు. ఈ రకమైనటువంటి మాటలు అసలు పర్యటనలు దేనికి చేస్తున్నారు, ఆయన చేస్తున్నటువంటి వ్యాఖ్యలను ఎలా చూడాలి?
అంటే అతను వచ్చింది పరామర్శించడానిక, యుద్ధం చేయడానికి? ఒక యుద్ధానికి వచ్చినట్టుగా వాళ్ళందరినీ వేసుకుని వాళ్ళ పొదిలి ఆ పొగాకు ఆ కొనుగోలు కేంద్రం దగ్గరకు వచ్చాడంటే అదేంటి, డిమాండ్ చేయడానికి వచ్చినట్టుగా లేదు, ప్రభుత్వానికి నిరసన తెలియజేయడానికి వచ్చినట్టుగా లేదు, ఒక యుద్ధం చేయడానికి వచ్చినట్టుగా. అంటే ఎంత ఖర్చు పెట్టాడు, ఎంత డబ్బు వెదజల్లాడు. ఇప్పుడు ఈ ప్రదర్శనకి మనం చూసాం మొన్న తెనాలిలో, అదొక షో, ఇవాళ పొదిలి షోనా? అంటే ఇలా షోల మీదే కాలక్షేపం చేద్దామనా? ఇదే పని నువ్వు అసెంబ్లీకి వెళ్ళి అక్కడ నిలదీయొచ్చు కదా. ఇప్పుడు తెనాలి వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి అక్కడ మాట్లాడే బదులు, వాళ్ళని పరామర్శించే బదులు, ఈరోజు పొదిలి వచ్చి ఇక్కడ వీళ్ళని ఇచ్చేసే బదులు వెళ్ళొద్దని అన్నాం. అసెంబ్లీకి ఎందుకు వెళ్ళావు? అసెంబ్లీలో తెనాలిలో జరిగిన దురాగతం గురించి మాట్లాడు, అసెంబ్లీలో పొగాకు రైతుల కష్టాల గురించి మాట్లాడు, నిలదీయి, మొత్తం నీ దగ్గరున్న చిట్టా అంతా విప్పు, ప్రభుత్వంపై ఒత్తిడి చెయ్యి, కేంద్రానికి లేఖ రాయి, ఢిల్లీ వెళ్ళు, ఢిల్లీలో అక్కడ వాణిజ్య మంత్రిని కలువు, కొనుగోలు చేయమని డిమాండ్ చేయి. ఇన్ని మార్గాలుంటే వదిలేసి నువ్వు ఒక డబ్బు ఉంది కదా అని చెప్పి ఖర్చు పెట్టి వందల కోట్లు జనాన్ని సమీకరించి ఏంటి డ్రామా? సమీప భవిష్యత్తులో ఎన్నికలు ఏమైనా వస్తాయా?
ఇప్పుడు ఈ ఎంతకాలం అయింది నువ్వు ఓడిపోయి? అంటే 1 year అయిందంతే. ఏడాదిలో నాకు ఇంతమంది జనం ఉన్నారు అని చెప్పి చాటుకోవటానికి ఇంత డబ్బు వెదజల్లుతున్నాడా? మనకు అదే కనపడుతోంది. ఇప్పుడు ఇవాళ వెళ్ళే పొదిలి, అక్కడ ఉద్రిక్తత, ఘర్షణలు, అక్కడ వాళ్ళు నల్ల బెలూన్లతో మహిళలు నీకు నిరసన. నువ్వు నీ ఛానల్లో నీ మనుషులు ఆ విధమైనటువంటి దుర్భాషలాడితే మహిళలను ఉద్దేశించి, రాజధాని ప్రాంతాన్ని ఉద్దేశించి, అంటే ఒక ప్రాంతాన్ని భ్రష్టు పట్టించారు, ఒక జాతిపై బురద జల్లారు. ఇవాళ కేసులు, జైళ్ళు, కొమ్మినేని శ్రీనివాసరావు జైలు, లేకపోతే ఆ కృష్ణరాజు పరారి. ఏం మాట్లాడతావు ఇక్కడ నువ్వు? కొమ్మినేని శ్రీనివాసరావు ఒక సత్యసంధుడు అంటావా? అంటే జరాసంధుడు నీకు సత్యసంధుడా? మనకు అదే కనపడుతుంది. ఆయన 70 ఏళ్ళు అంటావు, ఆయనేమో డిబేట్లో ఏమని చెప్తాడు? 70 ఏళ్ళు అయితే ఏంటి, 80 ఏళ్ళు అడ్డు ఓ ప్రకాష్ చౌతాలను అరెస్ట్ చేయలేదా? లేకపోతే 75 ఏళ్ళు లాలూ ప్రసాద్ని అరెస్ట్ చేయలేదా? జయలలితను అరెస్ట్ చేయలేదా? మధుకోడాను అరెస్ట్ చేయలేదా? అసలు అరెస్ట్ చేయడానికి వయసుతో సంబంధం లేదనేది ఎవరు? కొమ్మినేనే. అసలు నువ్వు ఇప్పుడు 70 ఏళ్ళ ఎపిసోడ్ ఏంటి? చంద్రబాబును అరెస్ట్ చేసావు, నలంద కిషోర్ని అరెస్ట్ చేసావు, లేకపోతే అంకబాబును అరెస్ట్ చేసావు, రంగనాయకమ్మని ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు ఇవాళ అదే పొగాకు రైతుల సమస్యలే తీసుకుందాం సతీష్. పొగాకు రైతులు క్రైసిస్లో ఉన్నమాట వాస్తవమే. ఎందుకు ఆ క్రైసిస్ వచ్చింది? గత 10 ఏళ్ళు 15 ఏళ్ళుగా లేనిది ఈ సంవత్సరం ఎందుకు వచ్చింది? వాళ్ళు పెట్టిన టార్గెట్ ఎంత? టార్గెట్ పెడతారు, ఎంత సాగు చేయాలి, ఎంత ఉత్పత్తి రావాలి అని. 25 మిలియన్ టన్నులు వాళ్ళు టార్గెట్ అయితే 75 మిలియన్ టన్నులు వచ్చింది. ఇప్పుడు వీళ్ళు మంత్రులు ఏమన్నా వదిలేశారా? ముఖ్యమంత్రి ఏమన్నా నిర్లక్ష్యం చేశారా? నిన్న కూడా చంద్రబాబు సమీక్ష చేశాడు, తక్షణం కొనుగోలు చేయాలి, లో గ్రేడ్ 6,000 కొనండి, లేకపోతే కామన్ వెరైటీ 12,000కి కొనండి. స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడమే కాదు, మరి ఒక 25 మిలియన్ టన్నులు ఇప్పుడే కొనమన్నారు. ఆయన సమీక్షలు పెట్టారు, అధికారులను ఆదేశించారు, కొనుగోళ్లు జరుగుతున్నాయి. ఇంతలోకి నువ్వు అక్కడికి వెళ్ళి రాద్ధాంతం చేయాలా? ఇది ఎప్పుడో జరగాల్సిన పర్యటన, ఇప్పుడు ఎందుకు వాయిదా వేసుకున్నావు? ఇది ఎప్పుడు జరగాల్సిన పర్యటన? 10 రోజుల క్రితమే నువ్వు వస్తున్నానన్నావు, అప్పుడు వాయిదా అన్నావు. అంటే అప్పుడు జనం రాలేదా? అప్పుడు నువ్వు డబ్బు వదలలేదా? అప్పుడు వాళ్ళు మా వల్ల కాదన్నారా జన సమీకరణ? ఇప్పుడు వదిలితే ఈ జన సమీకరణ. ఇప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళి ఏం చేస్తున్నావు? ఏమి ఇది చేయటం, దీని ద్వారా నువ్వేం సాధిస్తావు? చేయాల్సిన పనులు చేయకుండా నువ్వు నేల విడిచి సాము చేసావు. అటు అధికారంలో ఉన్నప్పుడు అదే చేసావు, ఇప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చినా అదే చేస్తున్నావు. ఇప్పటికీ నీ కళ్ళు నేల మీదకి రాకపోతే తాడేపల్లిలో ఉండేది 2 రోజులు, యలహంకలో ఉండేది 5 రోజులు, ఈ 7 రోజులు అసెంబ్లీకి అసలు వెళ్ళనే వెళ్ళడు, ఇంట్లో నుంచి బయటికి రాడు. అంటే ఏదో నెలకు పర్యటన చేస్తే చాలు అనుకుంటున్నావా? నెలకు ఒకసారి వెళ్ళి మమ అనిపిస్తావా? ఈ విధంగా ఏదో కుంటి సాకులతో అసలు పొగాకు రైతుల గురించి మాట్లాడే అర్హత నీకుందా? First question. ఎందుకంటే నువ్వు ముఖ్యమంత్రిగా ఇచ్చిన జీవో వాళ్ళు చూపిస్తున్నారు. ఎంత కొనమన్నావు? ఎంత కొనమన్నావు? 6,000 కొనమన్నావు.
6,000కి కొనమని జీవో ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి బెస్ట్ సీఎం. కేంద్రాన్ని ఒత్తిడి తెచ్చి నిర్మలా సీతారామన్ని కలిసి ప్రధాని మోడీని అభ్యర్థించి ఇప్పుడు 12,000కి కొనిపిస్తున్నటువంటి చంద్రబాబు బెస్ట్ సీఎం. ఇప్పుడు ప్రోడక్ట్ డబల్ వచ్చింది కాదు, ట్రిపుల్ వచ్చింది. ఎక్కడ 25 మిలియన్ టన్నులు, ఎక్కడ 75 మిలియన్ టన్నులు. ఇప్పుడు నీ హయాములో మంత్రులు కానీ నువ్వు కానీ ఎప్పుడన్నా రైతులను పలకరించారు? 5 ఏళ్ళు మీరు సీఎంగా చేశారు కదా, మొత్తం విపత్తులు వచ్చాయి, కొట్టుకుపోయాయి. మనం చూసాం, అటు గోదావరి జిల్లాలు దెబ్బతిన్నాయి, ఇటు కృష్ణా జిల్లాకు వరదలు వచ్చినాయి. ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ళు సీఎంగా ఉన్నప్పుడు రైతులను పలకరించాడా, పరామర్శించాడా? సీఎంగా ఒకసారి మాత్రం వెళ్ళాడయా. ఎవరు? జగన్మోహన్ రెడ్డి రైతుల పరామర్శకి రైతుల దగ్గరికి వెళ్ళా, రైతులనే రోడ్డు మీదకు పిలిపించుకున్నాడు. ఆ రోడ్డు మీద కూడా ఒక గ్రీన్ మ్యాట్ వేశారు, గుర్తుందా నీకు అది? ఒక పెద్ద గ్రాఫిక్స్. అంటే నీ బట్టలు నలగకుండా, నువ్వు కిందకి దిగకుండా రైతుల్నే నువ్వు దగ్గరికి రప్పించుకున్నావు. ఆ రోజు మరి ఆ దెబ్బతిన్న రైతుల్ని చంద్రబాబు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎలా పరామర్శించాడు? బురదల్లోకి వెళ్ళాడు, పంట కాలువలు దూకాడు. అంటే రైతుల్లో నేనున్నాను అని భరోసా కల్పించే ప్రయత్నం చంద్రబాబు ఎలా చేశాడు, నువ్వు ఎలా చేస్తున్నావు? ఈ జనం ఏంటి అంటే నువ్వు జనం లేనిదే నువ్వు ఏంటి, నీ చుట్టూ గోడగా కట్టాలా వాళ్ళు? భద్రత కోసమా, భయమా? మనకు అర్థం కావటంలా. బల ప్రదర్శన అంటున్నావు, నీది బల ప్రదర్శన కాదు, ఇది ధన ప్రదర్శన. డబ్బు లేనిదే వాళ్ళు జనం వస్తారా చెప్పు?
ఇంకో పక్కన ఆయన మాటలన్నీ కూడా ఏదైతే నిన్న ఆయన ఒక ట్వీట్ చేశారు, ఇప్పటి వరకు ఆయన స్క్రిప్ట్ పేపర్లు తెచ్చుకుంటారు అనుకున్నాం, ఆ స్క్రిప్టే ఒక రోజు ముందు ట్వీట్ చేస్తున్నాడు, ఇంకో రోజు వచ్చి అదే మైకుల ముందు మాట్లాడుతున్న పరిస్థితి. అందులో కూడా చంద్రబాబు నాయుడు గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, లేదంటే బాలకృష్ణ గారిని ఉద్దేశించి ఆ ట్వీట్లో పెట్టినటువంటి అంశాలు అవే తీసుకొచ్చి ఈరోజు అటు రోజా అదే మాట్లాడతారు, ఇటు జగన్మోహన్ రెడ్డి అవే మాట్లాడతాడు. ఎలా చూడాలి?
అంటే ఇప్పుడు చంద్రబాబు ఏదో ఒక మాట అన్నాడని ఆ రోజు మీరు యాగీ చేశారు, ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు. ఆయన ఆ మాట అన్న సందర్భం వేరు, ఆయన ఉద్దేశం వేరు. ఇప్పుడు ఏదో కోడలు ఏదో కంటానంటే అత్త వద్దంటదానో ఏదో అన్న మాటని చిలవలు పలవలు చేసి తీసుకెళ్లారే.
కోడలు మగబిడ్డను
అసలు ఆయన ఆడబిడ్డ మగపిల్ల ఏమి ఆయనకేంటి? ఇప్పుడు ఇవాళ అతన్ని అప్రదిష్ట పాలు చేయటం కోసం ఆ మాట వాడుకున్నారు. లేకపోతే బాలకృష్ణ ఆయన ఎక్కడో సినిమా ఫంక్షన్లో ఏదో మాట్లాడాడు, దాన్ని ఉద్దేశించి అప్పుడు చిలవల పలవలుగా ఈ రోజా, లేకపోతే ఈ మహిళా నాయకులు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి, ఆయన మీడియా, కాంగ్రెస్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రకరకాలుగా వ్యాఖ్యానాలు. ఆ తర్వాత నువ్వు ముఖ్యమంత్రి అయ్యావుగా, 5 ఏళ్ళు నువ్వు ఉన్నావుగా, నువ్వు ఎందుకని కట్టాల కేసులు వాళ్ళ మీద? పనికిమాలిన కేసులన్నీ వీళ్ళందరి మీద కట్టావు కదా, మరి ఎందుకని నువ్వు ముఖ్యమంత్రి అయ్యావు? అప్పుడు నువ్వు చర్యలు తీసుకోలేదు అంటే ఏంటి? నువ్వు సమర్థించినట్టే లెక్క. నువ్వు వాటిని అసలు కేసులు కాదని వదిలేసినట్లు లెక్క. మళ్ళా ఇప్పుడు ఇవి తీసుకురావటం ఏంటి? ఇప్పుడు రోజా కూడా అదే మాట మాట్లాడుతోంది. లేకపోతే పట్టాభి ఏదో తిట్టాడు జగన్మోహన్ రెడ్డిని ప్రెస్ మీట్ పెట్టి అంటున్నారు. మరి ఆ పట్టాభిని మీరు జైలుకు పంపించారు కదా, పట్టాభి ఇంటి మీద దాడులు చేశారు కదా, తెలుగుదేశం పార్టీ కార్యాలయాలనే తగలబెట్టారు కదా. ఇప్పుడు ఏమన్నా మరి సాక్షి పేపరు మీద ఇవాళ ఎందుకు ఇంత ఇన్నాళ్ళు వాళ్ళు అణిచివేసుకున్నారు వాళ్ళ ఆక్రోశాన్ని, వాళ్ళ ఆవేశాన్ని. 1630 రోజులుగా వాళ్ళు ధర్నాలు, ర్యాలీలు, దీక్షలు చేస్తే ఆ రైతులు, అమరావతి రైతులు, మహిళలు, రైతు కూలీలు కనీసం మీరు వెళ్ళి వాళ్ళని పలకరించకపోగా పోటీ ఉద్యమాలు మీరు నడిపారు. ఎవరో అంటున్నారు ఇది కృత్రిమ ఉద్యమం అంట, ఇది కృత్రిమ ఆందోళన అంట. ఏది కృత్రిమ ఆందోళన? సజ్జల రామకృష్ణారెడ్డి, 3 రాజధానుల పేరుతో మీరేసిన టెంటు, మీరు జరిపిన ఆ దీక్షలు అవి కదా కృత్రిమ ఆందోళనలు. ఆ టెంట్లకు నాయకత్వం వహించినాడే మన ఛానల్కి వచ్చి ఒకరోజు మాట్లాడాడు, నాకు డబ్బులు ఇచ్చి పెట్టించాడు అన్నాడు. నందిగం సురేష్ వీళ్ళందరూ వాళ్ళల్లో వాళ్ళకేదో తగాదాలాయి. అప్పటి ఆ 3 రాజధానుల జేఏసీ అధ్యక్షుడే వచ్చి వాళ్ళ అన్ని ఛానల్స్లో మాట్లాడుతున్నాడు, ఏమని? నాతో డబ్బులు ఇచ్చి మా వాళ్ళందరికీ కూర్చోబెట్టించి ధర్నాలు చేపించాడని. అవి కృత్రిమ ఆందోళనలు, నిరసనలు. ఇవాళ జనం విఘ్నులు, వాళ్ళకన్నీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి హయాంలో రైతుల పరిస్థితి ఎలా ఉంది, ఇప్పుడు ఈ ఏడాది చంద్రబాబు ముఖ్యమంత్రిగా రైతుల పరిస్థితి ఎలా ఉంది. అదేమంటే మరి ఇంకా రైతుల ఖాతాలో 20,000 వేయలేదా అంటాడు. ఇప్పుడు ఈరోజు మీటింగ్లో అదే మాట్లాడుతున్నాడు. ఏంటి రైతుల ఖాతాలో 20,000 వేస్తానన్నాడు, ఏడాది అయింది ఎందుకు వేయలేదు, సూపర్ 6ఆ సూపర్ 7ఆ అంటాడు. సూపర్ 7 ఏంటి? ఆ 7 అరెస్ట్ల అన్నీ అమలు చేస్తున్నాడు. ఏది సూపర్ 6 అమలు చేస్తున్నాడు, సూపర్ 7 అని నువ్వు చెప్పే ఆ అరెస్టులను కూడా అమలు చేస్తున్నారు. ఏంటి వాళ్ళందరినీ జైళ్ళలో పెడుతున్నారు, మీరు చేసిన అరాచకాలన్నిటికీ కేసులు పెడుతున్నారు. మరోవైపు వాళ్ళ హామీలు నెరవేరుస్తున్నారు. రేపు ఖరీఫ్, రేపు పంట వేసే టైం కల్లా వీళ్ళ రైతుల ఖాతాల్లో పడుద్దని ఇవాళ హామీ ఇచ్చారు, అది నెరవేరుస్తున్నారు. తల్లికి వందనం, రేపు బడులు తెరిచేటప్పటికి వేస్తామంటున్నారు. ఒక షెడ్యూల్ ఇచ్చుకున్నారు. ఆ గ్యాస్ సిలిండర్లు ఆల్రెడీ ఇచ్చేశారు. ఏది 2 గ్యాస్ సిలిండర్లు వాళ్ళు ఇచ్చారు ఉచితంగా. ఇంకా వాళ్ళు ఏం హామీలు అమలు చేయాలా? పింఛన్లు పెంచారు. నువ్వు 1000 రూపాయలు పెంచడానికి 5 ఏళ్ళు పట్టింది. ఆయన 1000 రూపాయలు మొదటి రోజు నుంచి పెంచాడు. ఆయనే వచ్చి ఇంటికి వచ్చి ఇస్తున్నాడు పెన్షను. ఎవరు? ముఖ్యమంత్రి నేరుగా పేదవాడి ఇంటికి వచ్చి పింఛన్లు ఇస్తున్నారు, ఎమ్మెల్యేలు, మంత్రులు. నువ్వు మూసేసిన అన్నా క్యాంటీన్లు ఆయన తెరిపించాడు. నువ్వు పెండింగ్ పెట్టిన రైతుల బకాయిలు ఎంత? 1650 కోట్లు. మరి ఎవరు చెల్లించారు అది చెప్పు ఇవాళ. ఏమని ఇవాళ పొదిలిలో జగన్మోహన్ రెడ్డి చెప్పాల్సింది ఏంటంటే, నేను పెండింగ్ పెట్టిన రైతుల ధాన్యం బకాయిలు 1650 కోట్లు ఈ ప్రభుత్వం ఇచ్చినందుకు అభినందిస్తున్నా అని చెప్పు.
అసలు నీ హయాంలో రైతుల ఆత్మహత్యలు, అసలు కనీసం విపత్తులు వస్తే పలకరించిన పాపాన పోకుండా లండన్ వెళ్ళిపోతావా?
క్రాప్ హాలిడే ప్రకటించారు.
ఇప్పుడు ఈరోజు ఇవాళ పొగాకు రైతులకి సంఘీభావంగా మొన్న మంత్రులు వెళ్ళారు, గొట్టిపాటి రవికుమార్ లేకపోతే స్వామి అక్కడ పర్యటించారు. అక్కడ ఐటీసీ వాళ్ళని పిలిపించారు, అధికారులతో కొనమని ఆదేశించారు. రైతులకు అధికారులకు మధ్య ఇవాళ అక్కడ ఎమ్మెల్యేలు, అక్కడ మంత్రులు, అచ్చెన్నాయుడు ఇవాళ ఏంటి ఆయన స్పష్టంగా చెప్పాడు. అచ్చెన్నాయుడు లో గ్రేడ్ 6,000 కొనాల్సిందే, కామన్ వెరైటీ 12,000 కొనాల్సిందే బర్లీ పొగాకు. ఇప్పుడు ఇది ఈ బర్నింగ్ ఏంటి, ఇవాళ బర్లీ ఆ టొబాకో లాస్ట్ లీఫ్ వరకు ఇవాళ మేము కొంటాం, మీరు ఏం ఆందోళన పడద్దు, రైతులకు వాళ్ళు హామీ ఇస్తున్నారు. నువ్వు రైతుల్ని రెచ్చగొట్టి నీ పబ్బం గడుపుకుందామని చూస్తున్నావా? ఇప్పుడు ఇంకా 4 ఏళ్ళు ఉంది, ఆగు, తొందర ఎందుకు?
Right, thank you.